చూపి అన్న, ఎవరో వల్ల నువ్వు మమ్మల్ని కొడుతున్నావు.
నా ఫోన్ ఇంటికి పోరా రే.
ఫోన్ చూపి అన్న, నువ్వు ఫోన్ చూపి అన్న,
ఎందుకు కొట్లాడుతున్నావు?
అరే గమన ఓరాదురా బబ్బు, ఎందుకురా ఇప్పుడు ఫోన్ తీసుకొని ఏం
నేను బండి ఎక్కువ అన్నా, నేను బండి ఎక్కువ, బండి ఎక్కువ.
కొట్టగా అన్న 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 ఇగో ఆగనా అన్న, అరే ఆగనా అన్న, వీడియో పంపిరు చెప్పు.
మీకు ఇంటికి నేను ఒక బేకార్ గాని, నేను ఒక వేస్ట్ గాని
మేము అనలే అన్న, మేము అనలే అవన్నీ,
మేము అనలేనే అనలే,
ఇదే అన్నావు అనుకుంటున్నా,
మేము అనలే అన్నా.
మేము అనలేనే అనలే.
అదే అంటున్నా.
ఇక మొదలెడదామా?
మెల్లగా మెల్లగా
ఇప్పుడు ఏమైనా అయిపోయింది అనుకో నాకు చెప్తారు, నాకు కూడా ఉండాలా. పోనీ పాపమా చెప్పి అది చేస్తే ఆ చిన్న పోరోడు వాని కాదారా నాని?
చెప్తే కూడా అర్థం కదా నా. ఇది చిన్న బండి మన అవో మళ్ళీ చేస్తారు చూడు, అవో ఎక్కిండు మళ్ళీ బండి ఎక్కిండు.
ఏం చేస్తున్నా మీరు? మీరు షూట్ అయిపోయింది ఇంటికి పోరా. ఏం వీడియోలు రా? ఏం రీల్?
కూర్చున్నామన్నా.
ఏం కూర్చున్నావు? నువ్వు బండి ఎందుకు తీసినావు? నీకేం
నడపలే
అరే చిన్న బండి అరేమన్నా.
మనిషివా గాడిదివా? ఇంకా ఎన్నిసార్లు చెప్పాలా నేను?
అన్నా నడపలేదన్నా, కూర్చున్నాడు
ఏం నడపలే? నేను చూపియాలా నడపలేదా అని? మదాకులు ఆడుతురేంద్రా?
అన్నా, కూర్చున్నాడు ఖాళీ
ఏం కూర్చున్నావు?
అరే చూడు చూడు దొరికిపోయారు, ఈయనే దొరికిపోయారు
వాన్ ఫోన్ నీ దగ్గర ఎందుకు వచ్చింది?
ఇందాక మర్చిపోయాను.
ఇద్దరు తోడు దొంగలు.
తోడు దొంగలు.
అన్నా.
అయితే నేను ఒకటే చెప్తున్నా గైస్, వీళ్ళు నేను నిజంగా అంటున్నా,
చాలా కష్టపడుతున్నాం.
అన్నా అన్నా అన్నా
ప్రామిస్ చేసి చెప్తున్నా, 12 o'clock అట్లా వస్తారు.
1 o'clock 2
వీళ్ళకి
12 లోపు వస్తున్నా గైస్.
ఏమొస్తలేవు.
తిడితే తిడుతున్నా అంటుండు. వీడైతే 1 o'clock వచ్చింది.
అరే అన్నా చెప్పినా
నేను చెప్పినా
సరే అన్న,
ఇంకో ఇంకో
టైము
ఇద్దరు ఎవరు జల్ది వస్తారు చెప్పానా? ఇద్దరు
ఏమ్రా ఇప్పుడే వేరు చేసినావు
అయిపోయింది.
ఆగు మరి నన్ను అంటుండు.
చూసినావా? ఖతం అయిపోయింది.
సరే ఓనీలే, ఇద్దరం లేట్ వస్తున్నాం ప్రియనా.
వీళ్ళకే క్లారిటీ లేదు.
ఇద్దరు కాలు మొక్కుతున్నా, టైంకి రండి రా భయ్, కొంచెం పని చేసి పెట్టు.
అన్నా? అన్నా అన్నా టైం అన్నా, ఇంకో కొంచెం ఆఫీస్ వర్క్ మీద తిరిగినా అన్న, ఇంకో ఆఫీస్ వర్క్ మీద పోయినా అన్న.
నా కాదు ప్రామిస్ చెప్తున్నా, ఇవి దొంగ లెక్కలు ఇవి కాదు.
అరే ఆఫీస్ వర్క్ రా, రే ఈరోజు ఆఫీస్ వర్క్ మీద పోయినా అన్న, వేరే పని మీద
సరే ఏం చెప్పండి, మీరు చెప్పండి, నేను చెప్తా. మీ మాటకు మాట చెప్తా.
మీరు కాదు, మమ్మల్ని బదలం లేకపోతే కాలు
ఏం బదలాం లేపని లేట్ ఎందుకు?
కాలు ముక్తున్నావు మరి.
మీ మమ్మీ తిడతలేదా నీకు? పాపం మీ మమ్మీ కూడా తిడుతుంది. పోరా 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 అంటే ఇంట్లో కూడా సతాయిస్తుండు.
లేదన్నా, ఇగో
అన్నా. వీడియోలలో మేము
స్నానం ఇగో పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని తినేసి వచ్చేలోపు లేట్ అవుతుంది.
నడుచుకుంటూ వస్తే అందరు చూస్తారంట.
సరే నేను ఎన్ని o'clock లేచి నేను ఎన్ని o'clock పోతున్నా ఆఫీస్కి?
నీకు అలవాటు అన్నా, నీకు జల్దీ లేవడము.
ఏం అలవాటు? నేను బేవర్స్ అన్నా.
ఇమ్రాన్ అన్న రెస్టారెంట్లో కూర్చుని ఉండగా అతని ఫోన్కు ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో బబ్బు హయాబుసా బైక్ నడుపుతున్నాడు. అది చూసిన ఇమ్రాన్ అన్నకు ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంది. 230 కేజీల బరువున్న ఆ హయాబుసా బైక్ బబ్బు నడపడం వల్ల ఒకవేళ అది తన కాలు మీద పడితే బబ్బుకి ప్రమాదం జరుగుతుందని భయపడ్డాడు. ఆ భయంతో కోపంతో అక్కడి నుంచి హోటహోటన బబ్బు దగ్గరికి బయలుదేరాడు. బబ్బు, హర్ష, అనిల్లు ఒకచోట ఉండగా అక్కడికి ఒక్కసారిగా దూసుకొచ్చిన ఇమ్రాన్ అన్న ఆగ్రహంతో ఊగిపోతూ వారిని కొట్టేశాడు. అరే, నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా బండి నడపవద్దని, ఆల్రెడీ నీకు ఎన్నోసార్లు చెప్పాను అంటూ బబ్బును గట్టిగా తిట్టాడు. ఆ తరువాత హర్ష వైపు తిరిగి, హర్ష, నీకు నేను నడుపుతావని బండి ఇప్పిస్తే నువ్వు బబ్బుగాడికి ఇచ్చి నడిపిస్తున్నావా అని అతన్ని కూడా నిలదీశాడు. కోపంతో ఊగిపోతూ బండి అమ్మేస్తా లేకుంటే తగలబెట్టేస్తా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఆ తరువాత వారు, అన్నా నువ్వు బండి తగులబెట్టుకో, ఏమైనా చేసుకో, కానీ నీకు ఆ వీడియో పంపించిన వాళ్ళెవరో పేరు చెప్పు అని అడిగారు. వారి ప్రశ్నలకు సమాధానంగా ఇమ్రాన్ అన్న, శరత్ అన్న నాకు బండి వీడియో పంపించాడు అని చెప్పేశాడు. ఆ మాట విన్న ఆ ముగ్గురు ఒక్కసారిగా అవాక్కైపోయారు. వారి ముఖాల్లో ఆశ్చర్యం, బాధ కలగలసి కనిపించాయి. అప్పుడు హర్ష, బబ్బు, అనిల్లు ముగ్గురూ కలిసి ఇమ్రాన్ అన్నతో, అన్నా నీ కొరకే వీడియో తీస్తున్నాము, ఆ వీడియో కాసేపైతే నీకే పంపించేవాళ్లం, ఇందులోపే శరత్ అన్న దొంగతనంగా పంపించాడు నీకు, మేము నీ గురించే ఆ వీడియో తీస్తున్నాము అని చెప్పారు. శరత్ అన్న, నువ్వు ఏమైనా ఉంటే మాకు చెప్పాలి కదా, ఇమ్రాన్ అన్నకు వీడియో పంపించాల్సిన అవసరమేంటి, నువ్వు చెప్తే మేము వింటాం కదా అంటూ వారు శరత్ అన్న మీద అలిగారు. ఆ తర్వాత ఆ ముగ్గురు కూడా ఇమ్రాన్ అన్న దగ్గరికి వెళ్లి సారీ చెప్పారు. అన్నా ఇంకోసారి ఇలాంటి తప్పు చేయం అని ప్రామిస్ చేశారు. వారి మాటలకు ఇమ్రాన్ అన్న కాస్త శాంతించాడు. కానీ అతని కళ్లల్లో ఇంకా ఆందోళన అలాగే ఉంది.